హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. ఇది ఎప్పుడు వీడియో తెలుసా? భోగి రోజు వీడియో అనమాట. మేము ఎక్కడున్నాం అనుకుంటున్నారు? మా వదిన వాళ్ళ ఇంట్లో. వాళ్ళు పిలిచారనమాట, అన్నయ్య వదిన వాళ్ళు పండక్కి. మేము భోగి రోజే వెళ్ళిపోయాం. నైట్ మేము ఆరున్నర ఆ టైంకి వెళ్ళామన్నమాట. అప్పుడు మా వదినేమో గబగబా అందరికీ అన్నం పెడుతున్నారు. అగోండి మా పాప కూడా చూడండి ఎంత ఎక్సైట్మెంట్లోని చక్కగా కూర్చొని, అత్త నాకు కూడా పెట్టు, నేను కూడా తింటాను, అమ్మ సాంబార్ చాలా బాగుంది అనుకోని మరీ తినిందండి. మేము ముందు రోజు వెళ్ళిపోయాము. తక్కిన వాళ్ళందరూ కొంతమంది అయితే వచ్చారు. అంటే మా పెద్దమ్మ వాళ్ళు, మా అక్క పిల్లలు వాళ్ళందరూ వచ్చారనమాట. ఇక్కడ నేను నాది నాకు కొంచెం హెడేక్ ఎక్కువ ఉండాలనేసి అక్కడ నేను చూపిస్తున్నాను. అంటే పాపకు చెప్తున్నాను అనమాట, నువ్వు అక్కడే ఉండు నేను వచ్చి తినిపిస్తాను అనేసి. ఆ కొంచెంలోనే మా వదిన దగ్గర నిజంగా చాలా అంటే చాలా నేర్చుకోవాలండి. మీకు ఈసారి కానీ మళ్ళీ వెళ్తే నేను మళ్ళీ మొత్తం మా వదినతో వ్లాగ్స్ పెడతాను. నా గొంతు కొంచెం పట్టింది, పట్టించుకోకండి. అయితే చాలా నేర్చుకోవాలి నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే ఆ కొంచెంలోనే ఆ వడ్డించడం కానీ, వేస్ట్ చేయకుండా ఉండడం కానీ, ప్రతి ఒక్కటి. ఇంకా నైట్ హౌసీ టైం అనమాట. హౌసీ ఆడుతున్నాం అందరూ. మా అల్లుడేమో ముఖం దాచుకుంటున్నాడు, మేనల్లుడు అంటే మా అన్నయ్య వాళ్ళ కొడుకు. వీడేమో మా అక్క వాళ్ళ కొడుకు, తనేమో మా అక్క వాళ్ళ, అందరూ అక్కలే. లాస్ట్కి నేను కాబట్టి అందరూ అక్క. ఇంకా మళ్ళీ ఇంకా పండక్కి ఇంకా వస్తారనమాట. కానీ ఇంకా రాలేదు వాళ్ళు. వాళ్ళు కొంచెం వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో పండగలు చేసుకోవాలి కాబట్టి రాలేదు. నేను ఎందుకు వచ్చానంటే మా అంటే వదిన చెప్పారు, నువ్వు ఎలాగో మీ ఆయన ఉండరు కదా, నువ్వు వచ్చి మనందరం సరదాగా గడుపుదాము అనేసి. అక్కడ కుర్చీలో కూర్చున్న ఆవిడ మా పెద్దమ్మ అనమాట. అందరి కోసం చెప్తున్నాను. ఇంకా ఇగోండి మా పాప ఆ రాత్రి అప్పుడు ఆడుకోవడానికి బయటికి వెళ్ళిపోవడం ఇవన్నీ చేస్తుంది అనమాట. ఎందుకంటే ఇంట్లో ఉంటే అలా బందీగానే ఉండేది, దానికి అక్కడ ఫ్రీడమ్ వచ్చింది, హ్యాపీగా తిరుగుతుందనమాట. ఇక్కడ హౌసీ ఆడుతున్నారు అందరూను. నేను కూడా ఆడుకోవడానికి కూర్చున్నాను. ఎందుకంటే ఇంక మరి రాత్రి బోర్ కదా, అందుకనేసి ఆడామన్నమాట. చక్కగా చాలా ఆనందంగా స్పెండ్ చేశానండి నా లైఫ్లో ఇదే. నేను అంటే ఎంత నవ్వుకొని కానీ చాలా ఆనందంగా స్పెండ్ చేశాను నిజంగా. మా అన్న ఇది పండగ అనమాట. అంటే ఏమంటారు, సంక్రాంతి పొత్తర్లు గట్టా ఇస్తారు కదా. మా పెద్దమ్మ అక్కడ పూజ కోసం అనేసి అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. మా వదినేమో అక్కడ వంట చేస్తున్నారు. ఎంతమందికి వంట చేస్తున్నారు చెప్తాను చూడండి. ముప్పై మందికి ఒక్కలే వంట చేశారు. గబ్బ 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 అసలు ఎంత ఫాస్ట్గా. అందుకనేసి అంటున్నాను మా వదిన దగ్గర చాలా నేర్చుకోవాలి అనేసి. అసలు అంత ఫాస్ట్గా మనం ముప్పై మందికి ఇటు పది మందికి అంటే భయపడిపోతాం అసలు. అంతమందికి చేయాలా, ఏం చేయాలి, ఎలా తెప్పించాలి సామాన్లు ఇవన్నీను. కానీ మా వదిన అయితే చాలా చక్కగా చేశారు. అందుకనేసి ఆవిడ దగ్గర నేను నేర్చుకోవాలి అనేసి అన్నాను మీకు. ఇగోండి ఇక్కడ మా పెద్దమ్మేమో అంతా పూజ కోసం అంతా ప్రిపేర్ చేస్తున్నారనమాట. అందరు స్నానాలు అవుతున్నాయి ఒక్కొక్కరివి. ఇంకా ఈ వంట చేసింది కాక మళ్ళీ ఇంకా తిరిగి ఒక్కొక్కరికి వేడి నీళ్ళు పెట్టేసి అన్నీ ఇస్తున్నారనమాట. తర్వాత పది గంటలకు తొమ్మిది గంటలకి అన్నయ్య ఊరి నుంచి వచ్చారు, లేరు. ఊరి నుంచి వచ్చినప్పుడు అందరి కోసం గాలిపటాలు తీసుకొని వచ్చారనమాట. ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ కొడుకు గాలిపటాలు ఎగరేద్దాము అనేసి. ఇంకా సంక్రాంతి రోజే మేమందరం కాయగూరలు కట్ చేస్తున్నాము. కాయగూరలు కట్ చేసి ఇస్తుంటే మా వదినేమో వంట చేస్తున్నారనమాట. ఎంత కాయగూరలు కట్ చేసి ఇచ్చినా కూడా వంట చేయడం కొంచెం, అది మళ్ళీ రెండు చిన్న చిన్న పొయ్యిల్లో బయట ఒక పొయ్యి పెట్టారు. అంత ఫాస్ట్గా అనమాట. అంటే భోజనం టైం కన్నా ముందే అయిపోయింది అంతాను. అప్పుడు ఇవన్నీ ప్రిపేర్ చేశారనమాట. మేము కాయగూరలన్నీ కట్ చేసి ఇస్తున్నాం. ఎంతమంది కూర్చున్నామో చూడండి, ఓన్లీ కాయగూరలు కట్ చేయడానికే. ఆవిడ మాత్రం ఒక్కలే వంట చేస్తున్నారు. అక్కడ తపేలతో ఉంది కదా, అక్కడ ఆ పొత్తర్లు గట్టా ఇచ్చారు. ఆ వీడియో క్లిప్ కొంచెం మిస్ అయింది. ఇక్కడేమో మా వదిన వదిన అన్నాను కదా, ఈవిడే మా వదిన. ఇక్కడ బూర్లు వేస్తున్నారనమాట. అది నేను మీకు చూపిద్దామని. చూడండి వాళ్ళ ఇల్లు ఎంత అందంగా ఉందో. అంటే బయట పెరటి దుక్కు కొంచెం గార్డెన్ గట్ట వేసారు. అక్కడేమో మా పెద్దమ్మ కూర కొంచెం ఉండిపోతే అది కలుపుతున్నారనమాట. ఇక్కడ బూర్లు వేస్తున్నారు. ఆ క్లిప్ నేను తీసుకుందాము అనేసి తీసుకుంటున్నాను. మధ్య మధ్యలో నా ఫేస్ చూపిస్తున్నాను. ఇంకా నా స్నానం అవ్వలేదు, అయిపోయింది, సారీ, నా స్నానం అయిపోయింది. అక్కడ బూర్లు తే తీస్తున్నారు, అక్కడ బూర్లు చేస్తున్నారు అనేసి ఆ క్లిప్ నేను మీకు పెడుతున్నాను చూడండి ఎంత బాగా వేస్తున్నారు బూర్లు. అంటే ఇవి శనగపప్పు బూర్లు చాలా వెరైటీలు చేశారండి. నేను మీకు అక్కడ క్లిప్ పెడుతున్నాను చూడండి. ఆకులు ఉంది, ఎన్ని వెరైటీలు చేశారు ఎన్ని వెరైటీలు చేశారో అవన్నీ కూడా అక్కడ పెడుతున్నాను. బూర్లు, శనగపప్పు గారెలు, దప్పడం, మళ్ళీ కలగాయ కూర, ముద్దపప్పు, అన్నం, మళ్ళీ పరవన్నం, ఇంకేవేవో చేస్తున్నారండి, నాకు గుర్తులేదు అసలు. చాలా వెరైటీసే చేశారు. ఏదో అన్నం పప్పు కూర వండడం అంటే ఎవరైనా వండేస్తారు, కానీ ఇన్ని వెరైటీలు చేయడం కష్టం. ఇగోండి ఇక్కడ మొత్తం ఆకులన్నీ సర్దారనమాట. అంటే మా ఎవరెవరైతే మన పెద్దవాళ్ళు చనిపోయారో వాళ్ళు వాళ్ళ పేరు మీద ఒక్కొక్కరి పేరు మీద ఒక్కొక్క ఆకు పెడతారు. కొంతమందికి వేరే వేరే ఉంటాయి కదా, అంటే వేరే వేరే ఆచారాలు ఉంటాయి కదా, అందుకు వాళ్ళు వాళ్ళ పద్ధతులను బట్టి వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. దీని హాసిని అనమాట, మా వదిన వాళ్ళ చెల్లి కూతురు. వీడు ఎలాగో మీకు తెలుసు సంజు. ఆ వెనుకున్న పాప ఏమో మా అక్క వాళ్ళ పాప. వాళ్ళ సరే అది వద్దు కానీ తిను మా అన్నయ్య వాళ్ళ కూతురు. అంటే ఒక మేనల్లుడు ఒక మేనగోడలు అనమాట. బట్టలన్నీ తీసుకొచ్చి కొత్త బట్టలన్నీ తీసుకొచ్చి పెడుతుందనమాట. మా పెద్దమ్మేమో ఇక్కడ అన్నీ సర్దేశాను ఇంకా కూర్చున్నారు. పాప ఏమో బట్టలన్నీ సర్దుతుంది అటు ఇటు ఇటు. మా పాప ఏమో ఇలా స్నానం చేసి ఇలా తిరుగుతుంది అనమాట. నిజంగా అండి ఇదంతా పక్కన పెడితే మేము ఎంత హ్యాపీగా అంటే చాలా హ్యాపీగా స్పెండ్ చేసాం అందరం.
మెయిన్ మా ఆయన, మా ఆయన అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే నాకు అదే నచ్చింది. ఎక్కడికి వెళ్ళినా మా ఆయన అంటే నాకు ఇక్కడ ఇబ్బందిగా ఉంది వెళ్ళిపోతాను ఉండను అని అనేవారు. కానీ అక్కడ మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారు. చాలా అంటే చాలా సంతోషంగా గడిచింది. ఒక్కరోజు కూడా గొడవలు కానీ మొఖాలు మార్చుకోవడం కానీ ఏం లేదు, నవ్వుకొనే ఉన్నాం. మేము ఉన్న మేము ఎప్పుడు వెళ్ళాం, భోగి రోజు వెళ్ళాం. భోగి రోజు నైట్ నైట్ అయిపోయింది. పాపం ఎవ్వరు కూడా అలా ఉండరేమో, అది వాళ్ళ యొక్క ప్రేమ అంతేను. హాఫ్ అన్ అవర్కి హాఫ్ అన్ అవర్కి ఫోన్ చేసేవారు, దేవి బయలుదేరావా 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 అని అంత ప్రేమగా ఉండేవారు అనమాట. కానీ మేము కొంచెం లేట్ అయిపోయింది బాగా బయలుదేరినప్పటికి, సిక్స్ థర్టీ అలా అయిపోయింది ఇంటికి వెళ్ళినప్పటికి అక్కడికి. అయితే అప్పుడు బయలుదేరినప్పటికి సిక్స్ సారీ వెళ్ళేటప్పటికి సిక్స్ థర్టీ అయ్యింది. మళ్ళీ అప్పుడు మళ్ళీ ఇంకేం చేస్తాం, భోజనం గట్ట పెట్టారు పాపం. ఆ వంట గట్ట చేసి మళ్ళీ ఏమో భోజనం గట్ట పెట్టి మళ్ళీ హౌసీ అదంతా ఆడామన్నమాట. నిజంగా చాలా హ్యాపీగా గడిచిందండి. భోగి రోజు వెళ్ళామన్నాను కదా, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ, దాని మరుసటి రోజు మొత్తం ఫైవ్ డేస్ ఉన్నాం అనమాట. ఎక్కడ కూడా ఇన్ని రోజులు ఉండలేదు. మా అంటే ఏమంటారు ఆడపడుచు వాళ్ళ ఇంట్లో కూడా ఇన్ని రోజులు ఉండలేదు. ఒకవేళ ఉన్నా కూడా హ్యాపీగా ఉన్నాము అనేదే లేదు. ఇక్కడైతే చాలా హ్యాపీగా చాలా నవ్వుకొని అందరూ ఉన్నారు. దీని తర్వాత ఇగోండి ఇక్కడ గారెలు చేస్తున్నారు, శనగపప్పు గారెలు వదిన. మెయిన్ నాకు ఆశ్చర్యం ఎక్కడ అనిపించింది అంటే మా ఆయన ఉండడం. అసలు ఎక్కడ ఉండరు, అందరికీ అదే షాక్. అతను ఉన్నారు అంటేనే అసలు ఏ కంప్లైంట్స్ లేకుండా ఉన్నారంటే గ్రేట్ అసలు. ఇది పూజ గది అనమాట మా వదిన వాళ్ళది ఇంట్లో. ఈ వీడియోలో అయితే నేను ఎక్కువగా వాడింది ఒకే ఒక పదం, చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఉన్నాము అని. ఎందుకంటే అంత హ్యాపీగా ఉన్నాం. గాలిపటాలు తీసుకొని వచ్చారు అని చెప్పాను కదా. ఇక్కడ అందరూ ఇద్దరే ఉంటారనమాట మా అక్క పిల్లలు. పెద్దక్క, అందరికన్నా పెద్దక్క ఇగోండి వీడొకడు ఇంకొకడు ఉంటాడు. వాళ్ళిద్దరు మాత్రం గాలిపటాలు ఎగరేస్తున్నారు, మేమేమో కొంచెం షోయింగ్ ఇస్తున్నాం అనమాట. అంటే గాలిపటాలు ఎగరేసినట్టు వీడియోస్ తీసుకోవడానికి. వాళ్ళేమో గాలిపటాలు ఎగరేస్తున్నారు. నిజంగా ఎంత దూరంగా వెళ్తుందంటే నేను ఎప్పుడు గాలిపటం ఎగరేసేదే లేదు. నేను ఎప్పుడైనా ఎగరేద్దాము అని అనుకుంటాను కానీ నాకు గాలిపటం ఎగరేయడం చాలా, నేను కూడా ట్రై చేశానమాట. ట్రై చేయడం అంటే ఏం లేదు, వాళ్ళు ఎగరేసిస్తుంటే నేనేమో జస్ట్ ఇలా పట్టుకుంటున్నాను. నాకు చాలా నచ్చింది. ఇగోండి ఈవినింగ్ ఈవినింగ్ అంటారు కానీ ఆఫ్టర్నూన్ టైంకి అందరూ వచ్చారు. ఇగోండి మా మమ్మీ, మా రెండో అక్క అంటే పెద్దమ్మ కూతుర్లు, రెండో అక్క, మళ్ళీ మూడో అక్క, మా అక్క అందరూ వచ్చారనమాట. ఇగోండి అందరికన్నా పెద్ద అక్క అక్కడ యాక్వేరియం పక్కన కూర్చుంది తను, రెండో అక్క తపేలు పట్టుకుంటాను, మూడో అక్క గ్లాస్ పట్టుకుంటాను.
అందరు ఇంకా మేడ మీద గాలిపటాలు ఎగరేస్తున్నారు హ్యాపీగా. నిజంగా చాలా బాగా జరిగిందండి. అంటే మేము మా ఇంటికి వచ్చేసినా కూడా ఆ మూమెంట్స్ని ఇంకా మర్చిపోలేకపోయాము. ఏంటిది ఏదో ఏదో చూపిస్తున్నారు అసలు మనకు కనిపించట్లేదు అనుకోకండి. అక్కడ చిన్న గాలిపటం కనిపిస్తుంది కదా, అది మేము ఎగరేసిందేను, అదే మీకు చూపిస్తున్నాను అనమాట. అది కనిపించట్లేదు. ఇక్కడ నేను కొంచెం షోయింగ్ ఇస్తున్నాను అనమాట. గాలిపటం ఏదో నేను ఎగరేసినట్టు. వాడు పాపం చిన్నోడు ఎగరేసి నాకు ఇస్తే నేనేమో పట్టుకొని అది ఎలా చేయాలో అది చూస్తున్నాను అనమాట. అందులో మళ్ళీ ఆ దారం ఉంది కదా, అది కొంచెం గాజు పౌడర్ వేసి చేసింది. అది కొంచెం భయం అనమాట, చేతులు గట్ట కట్ అవుతుందని. ఇంకా అందరూ ఇంకా మే మేడ మీద కొంతమంది పిల్లలు గాలిపటాలు ఎగరేసుకుంటుంటే తక్కిన వాళ్ళందరూ కిందకు వచ్చి హౌసీలు ఆడుకుంటారు అనమాట. అలా గడిచిందండి మా ఫ్యామిలీతో చాలా అంటే చాలా హ్యాపీగా. ఈ వీడియో ఎప్పుడో పెడదాం అనుకున్నాను నేను, కొంచెం అక్కడ వాళ్ళని మిస్ అవ్వడం అవంతా దీనివల్లేమో నేను వీడియో చేయలేకపోయాను, అంటే వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయాను.